పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 21వ తారీఖు బుధవారం మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ వచనం వరకు, మత్తయి సువార్త 20వ అధ్యాయం 1వ వచనం నుండి 16వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. దయగల దేవుడు మన యొక్క హృదయాన్ని తాకి ఆయన యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేయుదురుగాక. ఆమేన్. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలియున్నది. ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయుటకు పనివార్లకై ప్రాతకాలమున బయలుదేరెను. అతడు రోజునకు ఒక దినారం చొప్పున ఇచ్చేదనని కూలీలతో ఒప్పందము చేసుకొనెను. వారిని తన తోటకు పంపెను. తిరిగి ఆ యజమానుడు 9 గంటల సమయమున బయటకు వెళ్ళి అంగడి వీధిలో పని కొరకు వేచి ఉన్న కొందరిని చూచి, మీరు నా తోటకు వెళ్ళి పనిచేయుడు, తగిన వేతనం ఇచ్చేదను అనెను. వారు అట్లే వెళ్ళిరి. తిరిగి 12 గంటలకు మరలా 3 గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరు పనివారిని పంపెను. రమారమి 5 గంటల సమయంలో వెళ్ళి సంత వీధిలో ఇంకనూ నిలిచియున్న వారిని చూచి, మీరు రోజంతా పని పాటలు లేక ఎలా ఇచ్చట నిలిచియున్నారు అని ప్రశ్నించెను. మమ్మెవ్వరూ కూలికి పిలవలేదు కనుక మేమిచ్చట నుంటిమి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా ఆ యజమానుడు, అట్లయినా మీరు కూడా నా ద్రాక్ష తోటలో పనిచేయుటకు వెళ్ళుడు అనెను. సాయంత్రమున ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో ద్రాక్ష తోటలో పనిచేసిన వారిని పిలిచి, చివరన వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలినిమ్ము అనెను. కావున 5 గంటలకు పనిలో ప్రవేశించిన వారికి తలా ఒక దినారం లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి దొరుకునని తలంచిరి, కానీ వారు కూడా తల ఒక దినారమునే పొందిరి. వారు దాన్ని తీసుకుని యజమానితో, పగలంతా 12 గంటలు ఎండలో మండుటెండలో శ్రమించి పనిచేసిన వారు మాకును చిట్ట చివరన ఒక గంట మాత్రమే పనిచేసిన వారికి సమానంగా కూలి ఇచ్చితివేమి అని గొణుగుచూ పలికిరి. అంతటా యజమానుడు వారిలో ఒకనిని చూచి, మిత్రమా, నేను నీకు అన్యాయం చేయలేదు. రోజుకు ఒక దినారం చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినంత కడపటి వానికి ఇచ్చుట నా ఇష్టం. నా ధనమును నా ఇష్టం వచ్చినట్లు వెచ్చించుకుని అధికారము నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగా నున్నదా అని పలికెను. ఇట్లే మొదటి వారు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు అని యేసు పలికెను. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి వాక్యం మనతో ఏమని ముచ్చటిస్తూ ఉంది అని మనం ధ్యానిస్తే, ప్రభు మనతో మాట్లాడుతున్న ముఖ్య విషయాలు ధ్యానించుదాం. ధ్యానం: ప్రభు తోటలో పనిచేద్దాం, పరలోక ఫలం పొందుదాం. నేటి సువార్తలో యేసు ఒక ద్రాక్ష తోట, అందులో కూలీల ఆలోచన సరళి గురించి హెచ్చరిస్తూ పంటను సకాలంలో యజమానికి అందించు నమ్మకమైన సేవకుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ద్రాక్ష తోట యజమాని స్వంతం, సేవకులు కేవలం కౌలుదారులు మాత్రమే, వారికి వారసత్వం లేదు అని ప్రభు మనతో పలుకుతూ ఉన్నారు. ఎంత పని చేసినా వారు కేవలం జీతమునకు మాత్రమే అర్హులు, అంతేకాని వారు యజమానులు కాలేరు. ఇక్కడ మనకు అర్థమవుతూ ఉన్నది ఏమిటి అంటే, ప్రభు అనేక మార్లు వారిని పిలుస్తూనే ఉన్నారు. మరి ఆయన పిలుపును అంగీకరించి వచ్చిన వారికి ప్రభు తగినంత దినారమును ఇచ్చి పంపటం మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రతి ఒక్క మనిషికి తన జీవితంలో బాల్యంలో కావలసినటువంటి వరాలను దేవుడు ఇస్తూ ఉన్నారు. మరి మధ్యలో యవ్వనంలో పొందుతున్నటువంటి అనుభూతిని గురించి దేవుడు వరాలు ఇస్తూ ఉన్నారు. మరి కొంతమంది యవ్వన వయసు దాటినాక మధ్య వయసులో కొంతమంది వారి జీవితాలను మార్చుకొని మరి ప్రభువుని వెంబడిస్తూ ఉంటారు. మరి వారికి తగినట్టుగా ఫలాలను ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది చివరి దశలో కూడా మారు మనసు పొంది జీవితాన్ని ప్రభువుకు అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఇన్ని దశల వారీగా ప్రజలను, కూలీలను ప్రభు పిలిచారు అంటే, ప్రభువు ఇక్కడ ఉదారత కలిగిన వాడు అని, ఓర్పు కలిగిన దేవుడు అని, ప్రజల పట్ల ఓదార్పును కలిగిన వాడని మనకు తెలియవస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, అదేవిధంగా ప్రతి వయసులో దేవుడు అనేక తలాంతులను మనకి ఇస్తూ ఉన్నాడు. ఆ తలాంతులను ఆయనకే చెందాలని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, దశల దశల వారీగా అనేక రకాలుగా ప్రభు మనకు అవకాశాలు ఇస్తూ జీవితాన్ని మార్చుకోమని, మనకు ప్రభు ఈనాటి సువార్త ద్వారా నేర్పిస్తూ ఉన్నారు. పశ్చాత్తాప హృదయముతో ప్రభువుని తెలుసుకుందాం. ప్రభు యొక్క వాక్యాన్ని చదివి మన జీవితాలను మార్చుకొని దేవునికి బిడ్డలుగా జీవించుదాం. దయగల దేవుడు తన రాజ్యంలో మనలను కూడా ఉపయోగించుకుందరుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.